మీకు ఉద్యోగాలు కోటా తీస్తారు వాళ్ళు. ఇది మీకు అర్థం కాదు. ఈ రోజు మీరు వస్తే వచ్చారు కదా ఇక్కడికి, ఇది మీకోసం వచ్చారు, మా కోసం కాదు. మీకోసం వచ్చారు, మా కోసం ఉన్నది. మాకు వస్తుందా ఉద్యోగం ఇప్పుడు? రాదు. మీకోసం వచ్చారు కాబట్టి ఇలాగే ప్రతి చోట ఈ ఆంధ్రప్రదేశ్ లో ప్రతి ఒక్కరూ ఇప్పుడు నా లైవ్ చూస్తా ఉన్నారు, ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావండి. మేమేం చూడండి, దేశానికి వ్యతిరేకం కాదు, రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు, మేము దేశంలోనే ఉన్నాం, దేశభక్తి మా గుండెల్లో ఉంది. అలాంటి మనము ముస్లిం సహోదరులము, మా దేశం రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కుల కోసమే పోరాడుతున్నాం. కాబట్టి ఈ రాజ్యాంగ హక్కులు మనం సాధించుకోవాలంటే యువతలో చైతన్యం రావాలి, చదువులో శ్రద్ధ పెట్టండి, తమ బిల్ల బిడ్డలకు కూడా పూర్తిగా చదువు ఇచ్చి ఒక సందేశం ఇవ్వండి. చదువులు చూడండి, మనం ఎలా ఎలా ఆలోచిస్తున్నాం తెలుసా? నాలుగు చక్రాలలో అరటి పండ్లు అమ్ముతా ఉంటే ఆ తండ్రి ఆ బిడ్డకు ఆ అంగడే ఇస్తా ఉన్నాడు, నాలుగు చక్రాల బండే ఇచ్చిపోతున్నాడు. కానీ ఆటో తండ్రి ఇస్తే ఆ ఆటో ఆ ఆటోనే ఇస్తా ఉన్నాడు. కానీ కొందరు అలా చదివిస్తా ఉన్నారు కూడా, వాళ్ళ బిడ్డలు కూడా మంచి హోదాల్లో ఉండారు. మీరు కూడా అలా ఆలోచన చెయ్యండి. చిన్న చిన్న గ్రామాల నుంచి కలెక్టర్లు వస్తున్నారు, అడ్వకేట్లు వస్తున్నారు, డాక్టర్లు వస్తున్నారు. ఈ చదువు మూలంగానే వస్తున్నారు, వస్తుంది. ఆ చదువులో కూడా మేము ధర్మ చదువు కూడా కొంచెం చదువుకోవాలా. ఇప్పుడు నేను అరబీ చదువుతాను, ఖురాన్ చదువుతాను, అన్ని చదువుతాను. కానీ మనము ఆ దాంట్లో కూడా మా ధర్మం గురించి కూడా కొంచెం తెలుసుకొని ముందుకు పోతే మాకు న్యాయం తప్పకుండా జరుగుతుందని. ఎందుకంటే చూడండి, ఈరోజు ఈ వాకాడు మండలంలో ఈ సమావేశంలో ఇంతమంది వస్తారని మేము ఆలోచించలేదు. ఏదో పది, పదహైదు, ఇరవై మంది. ఎందుకంటే మీకు తెలియదు కదా ముస్లిం ఐక్య వేదిక ఏమి అని. కానీ మేము మూడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. మీ ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి ముగ్గురం బయలుదేరాం మేము. వర్ష తుఫాన్లో గూడూరులో మా బస్సు ముక్కాలు భాగం నీళ్లు వచ్చేసాయి, తెలుసా మీకు? ముక్కాలు భాగం నీళ్లు వచ్చేసాయి. ముగ్గురం బయలుదేరాం. ఏ ముగ్గురితో మూడు వేలు సభ్యత్వాలు అయినాయి. మూడు లక్షల మంది ఫాలో చేస్తున్నారు ముస్లిం ఐక్య వేదికని. ఇది ముప్పై లక్షలకు తీసుకుని పోవాలంటే ఇది మీ అందరిపై ఉంది. ఎందుకంటే చూడండి, ఈ రోజు ముస్లిం ఐక్య వేదిక అనేది మీకు ఇంకొక ఇది ముస్లిం ఐక్య వేదిక ఎందుకు చెప్తాను తెలుసా? కొన్ని సంఘాలు ఉన్నాయి, మందకృష్ణ మాదిగ, చూడండి ఎట్లా పెట్టుకున్నారు వాళ్ళు. ఏమైనా మాట్లాడాలంటే మందకృష్ణ మాదిగ, మాల మహానాడు ఎట్లా పెట్టారు చూడండి వాళ్ళు. కాపు సంఘం, కమ్మ సంఘం. అలా మనం ఎందుకు ముస్లింల ఐక్య వేదికని పెట్టించుకో పెట్టుకోకూడదు? అందుకే మనము ముస్లిం ఐక్య వేదిక పేరు చెప్పి దీంతోనే మేము మేము సెక్యులర్ వాదులమే. భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు సోదరులతో కలిసి ఎలాగైతే తోటలో అయితే నాలుగు పువ్వులు కలిస్తే అందంగా ఉంటుందో తోట, ఆ తోటగా ఆలోచించే వారిలో మనం భారతదేశ ముస్లింలు.
ఆ భారతదేశ ముస్లింలు కాబట్టి మేము అందరితో కలిసి సెక్యులర్ వాదులుగా, మేము సెక్యులర్ వాదులుగా ప్రజాస్వామ్య హక్కులు మేము సాధించుకునే స్థితిలో మనము ఉండాలనేది ఒక ఆశతో నూట నలభై కిలోలు కిలోమీటర్లు నేను, నూట యాభై కిలోమీటర్లు చిత్తూరు నుంచి వచ్చారు మనుషులు. తిరుపతి నుంచి నూట పది నూట ఇరవై వస్తుంది ఇక్కడికి, రెండు వందల ఇరవై కిలోమీటర్లు చిత్తూరు. చూడండి ఎందుకు వచ్చారు. ఇది ఎందుకంటే ఈరోజు చూడండి మాకు చాలా సంతోషమైంది. మేము నాలుగు గంటలకు లేచిన వాళ్ళు ఉన్నాము, ఐదు గంటలకు లేచిన వాళ్ళం. ఎందుకంటే మేము మిస్ అయిపోతాయి కదా, బస్సులు దొరకాలి, బండ్లు దొరకాలి, మేము ఎక్క- ఒక చోట వచ్చి బండ్లో ఎక్కాలి, ఇవన్నీ ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచనతో వచ్చాము. కాబట్టి ప్రతి సహోదరుడు ఈ ఆలోచన చేయండి. ముస్లిం ఐక్యవేదికలో నేను కూడా ఉన్నాను. మేమేం చెప్పాము తెలుసా? సభ్యత్వమే సంఘానికి బలం అని చెప్పాము మేము. సభ్యత్వమే సంఘానికి బలం ఎందుకు చెప్పాము తెలుసా? మీరు ఇది చూడండి, నేను చెప్తాను. ఇది మీరు చూసారా? మేము ఈ లోగో పైన, ఈ బ్యానర్ పైన మా ఫోటో ఉందా? మా ఫోటో ఉందా? లేదు. మా ఫోటో ఉంటే మీరు రారు కదా. అందుకు ప్రజల ఫోటో, ముస్లిం సహోదరుల ఫోటో ఉంది. చూసారా మీరు? ఇక్కడ చూడండి, మీరు కూడా స్టేజ్ చేశారు ఇక్కడ చూసారా? ఐదు మంది పది మంది కూర్చునేది లేపమన్నాం కదా భయ్ మేము. స్టేజ్ మీరు వేశారు కదా టేబుల్స్, మేము కూర్చోము టేబుల్స్ మీద. ఎవరైనా కూడా ఎవ- ఎందుకంటే సమానత్వం నేర్చి నేర్పిపోయారు మాకు ప్రవక్త మహమ్మద్ సల్లాహం సల్లం. అందరూ సమానం అన్నాం, అందరూ సమానం అన్నాం కాబట్టి మనం ఏం చెప్పినాం తెలుసా? స్టేజ్ పై కుర్చీ ఉండదు. ఈ కుర్చీ మాత్రం ఖురాన్ కోసం మేము వేసింది. ఖురాన్ చదువుతారు కాబట్టి ఖురాన్ కోసం వేసాం. ఎవరు కూడా ఐదు పది నిమిషాలు తన మాట ఇలాగే మాట్లాడి వెళ్ళిపోవాలా. మూడవది సభ్యత్వం. మేము వంద రూపాయలు సభ్యత్వం ఉంటే సంఘంలో ఉన్నట్టు అని పెట్టాము. కానీ ఇంకొకటి, మేము ముస్లిం ఐక్య వేదిక ఇంతవరకు ఎప్పుడు కూడా మేము ముస్లిం ఐక్య వేదిక చందాలు ఇవ్వండి అని మేము ఎవరికి అడగలేదు. ఎందుకంటే సొంత డబ్బుతో సొంత ఖర్చులతో పని చేస్తున్నాం. ఎందుకంటే సమాజానికి ముందు మనము దగ్గర అవ్వాలంటే ముందు మనం నిజాయితీ పరులు ఉండాలి. మనం నిజాయితీ లేకపోతే సమాజం ఎంతో మందికి నమ్మలేదు కాబట్టి వాళ్ళలో మమ్మల్ని కూడా నమ్మదు. అందుకే మనము ఈ యువకుల్లో మంచి సందేశం మేము ఇస్తే వీళ్ళు చెప్తారు ముస్లిం ఐక్య వేదిక ఇది అని. లేకపోతే మేము కూడా అవినీతి పరులైతే వాళ్ళ వాళ్ళ అని మేము ఒక్కటి ఉంటే నాలుగుగా చూపిస్తారు. అందుకు యువకులారా, ఒక నీతి నిజాయితీగా ముందుకు సాగుదాం. ఒక అందరికీ ప్లాట్ఫామ్ అయితే సంఘాలు ఉన్నాయో ముస్లింలకు కూడా ఒక ప్లాట్ఫారం సంఘంగా ముస్లిం ఐక్య వేదికను మీలాంటి యువకుల ద్వారా ఏర్పాటు ఏర్పాటు చేయాలని నేను ఆశిస్తున్నాను. అస్సలం అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.